Hi friends, welcome to our channel. Gunde Ninda Gudi Gantalu serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మనోజ్ బంగారాన్ని అమ్మేశాడని తెలిసి మనోజ్ ని చితక్కొట్టిన ప్రభావతి అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. బాలు తను అనుకున్నట్లుగా సుశీలకి గొలుసును చేయించలేకపోయాడే అని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మీనా బాలు దగ్గరికి వచ్చి, ఏంటండి ఏమైంది, దేని గురించి బాధపడుతున్నారు అని అంటుంది. అప్పుడు బాలు, అదా మీనా, త్వరలోనే మా షీలా డార్లింగ్ పుట్టినరోజు వస్తుంది. నేను మా షీలా డార్లింగ్ కి బంగారు గొలుసు చేయించాలని అనుకున్నాను, కానీ చేయించలేను. ఇప్పుడున్న మన పరిస్థితికి ఇప్పుడు కూడా చేయించలేను, అందుకే బాధపడుతున్నాను అని అంటాడు. అప్పుడు మీనా, ఎందుకండి బాధపడడం, నాకు బంగారు గొలుసు ఉంది కదా, అది అత్తయ్య గారి దగ్గర ఉంది కదా, దాన్ని తీసుకొని వెళ్ళి తాకట్టు పెట్టి అమ్మమ్మ గారికి కొత్త గొలుసుని కొనండి అని అంటుంది. అప్పుడు బాలు, అవును మీనా, చాలా మంచి ఐడియానిచ్చావు, వెంటనే ఈ విషయాన్ని నాన్నతో మాట్లాడి నాన్న కూడా సరే అంటే నువ్వు చెప్పినట్టే చేద్దాం అని అంటాడు. అలా బాలు సత్యంని పిలుచుకొని వస్తాడు. అప్పుడు సత్యం, ఏంట్రా బాలు ఏమైంది, ఎందుకని ఇద్దరు నన్ను ఇలా కూర్చోబెట్టారు అని అంటాడు. అప్పుడు బాలు, అది నాన్న, షీలా డార్లింగ్ పుట్టినరోజు వస్తుంది కదా, నేను మన షీలా డార్లింగ్ కి ఎప్పటి నుంచో బంగారు గొలుసుని తీసుకుందామని అనుకున్నాను, కానీ తీసుకోలేకపోయాను. ఇప్పుడున్న పరిస్థితికి నేను కొత్త గొలుసుని కొనలేను, అందుకని మీనా తాడుంది కదా, అది తాకట్టు పెట్టి షీలా డార్లింగ్ కి కొత్త గొలుసుని కొనిద్దామని అనుకుంటున్నాను. ఆ తాకట్టు పెట్టిన నగని కూడా నేనే విడిపిస్తాను నాన్న అని అంటాడు. రోహిణి పెట్టుకున్న లాంటి సోహి gold plated contemporary chandbali ear rings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు సత్యం, చాలా మంచి ఆలోచనరా, నేనెందుకు కాదంటాను, అలాగే చేద్దాం, మీ అమ్మ రాగానే ఆ గొలుసు అడుగుదాం అని అంటాడు. ఈ మాటలన్నీ మెట్ల మీద నుంచి మనోజ్ వినేసి భయపడిపోతూ ఉంటాడు. అమ్మో, ఈ బాలుగాడు ఆ గొలుసు గురించి నాన్నని అడుగుతున్నాడు అంటే అమ్మ రాగానే వెంటనే వీళ్ళు ఆ గొలుసు గురించి అడుగుతారు. నేనేమో అమ్మ నన్ను ఆ బంగారం తాకట్టు పెట్టమంటే ఆ బంగారాన్ని అమ్మేశాను, ఈ విషయం అమ్మకి తెలిస్తే నా పని అంతే అని అనుకుని ముందు ఈ విషయాన్ని ప్రభావతికి చెప్పాలి అని పరుగు పరుగున Kamakshi వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మా అమ్మా అని కంగారు పడిపోతూ ఉంటాడు. అప్పుడు Kamakshi, ఏమైందిరా మనోజ్, ఎందుకు అలా కంగారు పడుతున్నావు అని అంటుంది. అప్పుడు ప్రభావతి, ఏంట్రా ఏమైందిరా అని అంటుంది. అప్పుడు మనోజ్, అమ్మ ఆ బాలుగాడు మీనా నగల గురించి నాన్నని అడుగుతున్నాడు, నాన్న నీకోసమే ఎదురు చూస్తున్నాడు, నువ్వు రాగానే ఆ నగలు అడుగుదామని అని అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి ఆశ్చర్యపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, ఆ బాలుగాడు మీనా నగల గురించి అడుగుతున్నాడా? ఇప్పుడు ఆ నగలని దొంగతనం చేసి తాకట్టు పెట్టామని తెలిస్తే ఇక నిన్ను నన్ను మీ నాన్న ఇంట్లో ఉండనివ్వర్రా, వెంటనే నువ్వు ఆ తాకట్టు పెట్టిన నగని తీసుకొని రారా అని చెప్తుంది. అప్పుడు మనోజ్ అది అమ్మ అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ప్రభావతి అలా నుంచొని ఉన్నావేంట్రా, వెంటనే నగను తీసుకురా అని అంటుంది. అప్పుడు మనోజ్ అలాగేనమ్మా అని ఆ సేటుకి కాల్ చేస్తాడు. నేను మొన్న కొన్ని నగల్ని అమ్మేశాను కదా, ఆ నగ అలానే ఉందా అని అంటాడు. అప్పుడు వాళ్ళు మా దగ్గర నగలు అలానే ఎందుకుంటాయి సార్, మేము ఎప్పుడో కరిగించేశాము అని అంటారు. ఆ మాట వినగానే మనోజ్ అమ్మేమో ఆ నగల్ని తీసుకొని రమ్మంటుంది, వీళ్ళేమో ఆ నగల్ని కరిగిచ్చేశాము అంటున్నారు, ఈ విషయమే అమ్మకి చెప్దాము అని ప్రభావతి దగ్గరికి వచ్చి వాళ్ళు ఆ నగల్ని కరిగించేశారంటమ్మా అని అంటాడు. అప్పుడు Kamakshi నగలు తాకట్టు పెడితే ఎందుకు కరిగిస్తారు అని అంటుంది. అప్పుడు ప్రభావతి నిజమే కదరా, వాళ్ళెందుకని నగల్ని కరిగిచ్చేశారు అని అంటుంది. అప్పుడు మనోజ్ ఎందుకంటే నేను ఆ నగల్ని అమ్మేశానమ్మా అని అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి మహంకాళిలా మారిపోయి, ఏరా వెధవా, ఆ నగలని నిన్ను తాకట్టు పెట్టమంటే అమ్మేస్తావా, నిన్ను నమ్మాను చూడు, నాది బుద్ధి తక్కువ అని మనోజ్ని బాధ పడేస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.